నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఇవాళ మనం Jayam Serial సెట్లో ఉన్నాము. మనతో పాటు బ్యూటిఫుల్ స్నేహ ఉన్నారు. హాయ్ స్నేహ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. హాయ్. I'm good.
Yeah, స్నేహ అనే కంటే ప్రీతి అంటే అందరికీ బాగా అర్థమవుతూ ఉంటుంది.
అవును.
ఒక మంచి క్యారెక్టర్ మీది. లైక్ అంటే మిమ్మల్ని ఇన్నోసెంట్ అనాలా, ఇంటెలిజెంట్ అనాలా ఈ సీరియల్లో?
ఇన్నోసెంట్.
<laughs> ఎందుకంటే ఒక విలన్కి వైఫ్గా చేస్తున్నారు మీరు.
హ్మ్.
కాకపోతే అదేంటో మీ హస్బెండ్ మీతో కంటే కూడా పన్నాగాలు పనడంలో ఇషికాతోనే బిజీగా ఉంటారు.
<laughs> అవును.
మీరేమో పాపం సైలెంట్గా ఉంటారు. మీరు ఎప్పుడు కంట్రోల్ చేయడానికి ట్రై చేయలేదా?
అసలు డైరెక్టర్ గారు ఛాన్స్ ఇవ్వలేదు కంట్రోల్ చేయటానికి.
<laughs> మిమ్మల్ని మాత్రం ఇంత కామ్గా ఉంచుతున్నారు. ఏదో ఒక రోజు మీరు కూడా అమ్మవారిలా విజృంభించే రోజే ఏమన్నా ఉందా?
ఒకసారి అయింది. ఇద్దరి మీద కోప్పడే సీన్ ఒకటి పడింది నాకు. సో, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఆ రోజు బయట కక్కేసాననమాట.
ఓకే.
హ్మ్.
సో చెప్పండి, లైక్ అంటే Jayam Serial లైక్ ఒక న్యూస్ రీడర్ అనుకోవాలా మిమ్మల్ని? న్యూస్ రీడర్ కాదు, ఒక యాంకర్గా మీ కెరియర్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
చాలా బిజీగా ఉన్నారు అండ్ యాంకరింగ్లో మీదంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. అట్ the same time సడన్గా యాంకరింగ్ నుంచి యాక్టింగ్లోకి ఎందుకు వచ్చారు?
So, basically I am from Visakhapatnam. నా నేటివ్ వచ్చి విశాఖపట్నం. నేను ఫస్ట్ జర్నలిజం స్టార్ట్ చేశాను. జర్నలిజం నుంచి న్యూస్ ప్రెజెంటర్ అయిపోయిన తర్వాత సడెన్‌గా నాకు ఒక హెల్త్ ఇష్యూ రావటం వల్ల నాకు జాబ్‌లో నుంచి నేను బయటికి రావాల్సొచ్చింది. న్యూస్ ప్రెజెంటర్‌గా చేశాను ఒక 2 ఇయర్స్.
ఓకే.
నాకు బెస్ట్ ఎంప్లాయీ అవార్డ్ కూడా వచ్చింది అందులో. సో, నేను అంటే ప్రూవ్ చేసేసుకున్నాను ఒక రకంగా చెప్పాలి అంటే. ఆ తర్వాత ఒక హెల్త్ ఇష్యూ రావటం వల్ల నేను ఆ జాబ్ క్విట్ చేయాల్సొచ్చింది. సో, జాబ్ క్విట్ అయిన తర్వాత మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది, ఇట్లా ఈవెంట్స్ ఉంటాయి యాంకరింగ్ చేస్తావా అని. సరే ట్రై చేద్దాము, మనం ఎప్పుడు అట్లా ట్రై చేయలేదు. సో, ట్రై చేశా. ట్రై చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ నుంచి స్పిరిచువల్‌గా ఉంటా. స్పిరిచువాలిటీలోకి వచ్చిన తర్వాత దేనికి భయపడకూడదు, ఏదైనా అంటే ట్రై చేయటమే, భయపడి ఆగకూడదు అని నేను గట్టిగా అనుకునేదాన్ని. నేర్చుకున్నా స్పిరిచువాలిటీలో. సో, ఫస్ట్ టైం అయినా కూడా మైక్ పట్టుకొని అందరి ముందు మాట్లాడడానికి ట్రై చేశాను. తర్వాత స్లోగా అది నాకు అలవాటైంది. ఆ తర్వాత మంచిగా నేను ఈవెంట్స్ రిలేటెడ్ యాంకర్‌గా చాలా బాగా సెటిల్ అయ్యాను నేను లైఫ్‌లో. కార్పొరేట్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను నేను.
ఓ, ఇప్పటికే చేస్తుంటారా?
సో, కార్పొరేట్ ఈవెంట్స్ అవి ఎక్కువ చేస్తూ ఉంటాను. యాహ్! ఇప్పటికీ చేస్తూ ఉంటాను.
Okay okay okay, nice.
So, ఈ క్రమంలో కరోనా వచ్చి లైఫ్ టర్న్ చేసింది. నాకు ముందు అయితే బిఫోర్ నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. సీరియల్‌లో గానీ, మూవీలో గానీ వచ్చేవి. బట్ ఫ్యామిలీని వదిలి రావాలి, హైదరాబాద్ రావాలి అంటే ఆలోచించేదాన్ని. కరోనా వచ్చిన తర్వాత ఏమైంది అంటే ఇంకా నేను హైదరాబాద్‌కి రావాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే మొత్తం అన్నీ బ్లాక్ అయిపోయాయి. ఏ ఇన్‌కమ్ సోర్స్ లేదు. సో, హైదరాబాద్‌లో పిఎంసి ఛానల్ అని అది నేను యాక్చువల్ ఆ సొసైటీలో pyramid channel, Pyramid meditation చేస్తూ ఉంటాను.
Pyramid yes yes yeah.
వాళ్ళకి నేను అడిగాను, ఇట్లా నేను రావాలనుకుంటున్నాను హైదరాబాద్, ఏమైనా జాబ్ ఉందా అంటే, అసలు నీ రిక్వైర్మెంట్ చాలా ఉంది ఇక్కడ, నువ్వు వచ్చేసేయ్ అంటే, అప్పుడు నేను హైదరాబాదు వచ్చి ఆ ఛానల్లో వర్క్ చేస్తున్నప్పుడు నాకు మహా న్యూస్లో రంగమ్మత్త అనే ఒక షో ఉంది. సో, ఆడిషన్కి రండి అని పిలిచారు. నేను ఆడిషన్కి అని వెళ్తే వాళ్ళు ప్రోమోనే చేశారు.
నాకు తెలీదు అసలు, నేను ఏమనుకుంటున్నాను అదే ఆడిషన్ అనుకుంటూ చేసేస్తున్నాను మొత్తం. ఫైనల్లీ అది ప్రోమో కట్ చేసి ఫైనల్ ఇచ్చేసారు. ఇంకా మీరే రంగమ్మత్త అని చెప్పేసి ఒక వండర్ఫుల్ కాన్సెప్ట్, గోదావరి స్లాంగ్. నాకు అసలు గోదావరి స్లాంగ్ రాదు.
వైజాగ్ అమ్మాయిని తీసుకెళ్ళి గోదావరి స్లాంగ్ మాట్లాడమంటే ఎలాగా?
సో 1 వీక్ చాలా కష్టపడ్డాను. 1 వీక్ అయిన తర్వాత గోదావరి స్లాంగ్లో నేను అలవాటు పడ్డాను అనమాట. సో అక్కడి నుంచి కొంచెం మంచిగానే రంగమ్మత్త షో అనేది బాగా జరిగింది మహా న్యూస్లో.
సో రంగమ్మత్త షో ఆల్మోస్ట్ ఎంతకాలం చేశారు మీరు?
ఒక 5 months or 6 months I think so.
ఏమైనా డైలాగ్స్ గుర్తున్నాయా గోదావరి యాసలో?
గోదావరి అసలు చాలా మర్చిపోయాను. అంటే అక్కడ నేను అది క్విట్ అయ్యే 3 years అయిపోయింది కంప్లీట్గా. అందులో గాలోడు అని ఉంటది. గాలోడు కామెడీ పర్సన్ గాలోడు. తర్వాత ఇద్దరు ఉంటారు. ఎవరంటే వెంకటలక్ష్మి రోలు. అంటే మొత్తం ఇద్దరిద్దరిని సెపరేట్గా పెడతారనమాట. గాలోడుతో ఒక కన్వర్జేషన్ ఉంటే ఇక్కడ ఇద్దరు లేడీస్తో ఇంకో కన్వర్జేషన్ ఉంటది. అందులో ఏంట్రా ఎప్పుడు ఆ ముచ్చు మొహం వేసుకొని ఉంటా, కొంచెం నవ్వచ్చు కదా.
<laughs>
సో యాక్చువల్ గాలోడిని టీజ్ చేస్తూ ఉంటాను అనమాట నేను.
హ్మ్. <chuckles>
సో అదొక డైలాగ్ గుర్తుంది. సో అట్లా డల్గా కూర్చుంటాడు.
ఆ! హ్మ్.
డల్గా కూర్చుంటే ఏంట్రా ఎప్పుడు ఆ ముచ్చు మొహం వేసుకుని ఉంటావు, కొంచెం నవ్వచ్చు కదా.
<laughs> ఓకే.
ఊరుకో అత్త, నీకేమి, నువ్వు బాగానే ఉంటావు, ఇక్కడ మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలంటే ఓ ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నీకే వస్తాయి, చెప్పు వింటాం, అందుకేగా ఉన్నది ఇక్కడ, అందరి కష్టాలు వినటానికి ఇక్కడ కూర్చున్నా.
<laughs>
సో ఇట్లా ఇలా ఉంటుందన్నమాట.
<laughs> అందులో మీ అపియరెన్స్ అంతా డిఫరెంట్ కదా!
కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది.
Complete different. ఆ అపియరెన్స్‌లో మిమ్మల్ని చూసి యాహ్!
కాటన్ సారీ, జడ, పువ్వులు, కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది.
అదే అక్కడ మిమ్మల్ని చూసి మళ్ళీ ఇలా మిమ్మల్ని చూస్తే ఆ అమ్మాయి ఈ అమ్మాయేనా అన్నట్టు ఉంటది కదా!
యా, అవును అవును
రియల్లీ. సో, అక్కడ చూసి ఇక్కడ చూస్తే ఈ అమ్మాయి ఆ అమ్మాయేనా అనిపిస్తుంది. లైక్ అంటే అప్పుడు యాహ్!
అవును అవును, చాలా వేరియేషన్ ఉంటుంది.
3 ఇయర్స్ బ్యాకే ఏజ్‌కి మించిన క్యారెక్టర్ చేశారు మీరు.
అవును అవును.
<chuckles> నైస్. అండ్ అలాంటివి చేసిన తర్వాత డెఫినిట్‌గా అలాంటివి మిమ్మల్ని మూవీస్‌లో అడగడము, అలాంటి క్యారెక్టర్స్ కోసం లేకపోతే వేరే టాప్ షోస్ నుంచి కాల్ రావడం జరుగుతూ ఉంటది కదా!
తర్వాత
మీకు అలా
అది అంటే అది చూసి ఎన్టీవీ వాళ్ళు పిలిచారు మాకు, సేమ్ కాన్సెప్ట్ చేద్దాము అని చెప్పి.
హ్మ్. ఓకే.
బట్ సేమ్ కాన్సెప్ట్ వాళ్ళు ఛానల్ వాళ్ళు ఒప్పుకోకపోవటం, మా డైరెక్టర్ ఒప్పుకోకుండా ఉండటం వల్ల మేము ఎన్టీవీలో ఆ ప్రాజెక్ట్ చేయలేదు.
హ్మ్.
బట్ మళ్ళీ సెపరేట్గా నేను సెపరేట్గా అంటే ఆ జాబ్ అంటే ఆ ప్రాజెక్టే అయిపోయింది, రంగమ్మత్త ప్రాజెక్టే ఆగిపోయింది కొన్ని కారణాల వల్ల. Then నేను ఎన్టీవీలో వేరే ప్రోగ్రామ్ కోసం అని చెప్పి నేను జాయిన్ అవటం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత నేను ఎన్టీవీలో చేస్తున్నప్పుడే సెకండ్ వేవ్ వచ్చిందనమాట. సెకండ్ వేవ్ వచ్చి మళ్ళీ అన్నీ ఆగిపోయి, సో నేను కూడా జాబ్ ఆపేసి వైజాగ్ వెళ్ళిపోవాల్సి వచ్చేసింది అనమాట.
హ్మ్. హ్మ్.
అగైన్ మళ్ళీ నాకు క్వశ్చన్ మార్క్ లైఫ్ అంతా కూడా ఏంటి ఇట్లా అయిపోయింది అని. సో మళ్ళీ బ్రేక్ వచ్చింది అని.
ఒక మంచి సక్సెస్ వచ్చిన తర్వాత బ్రేక్ రావడం.
బట్ నేను ఎప్పుడు గివ్ అప్ ఇవ్వను. సో ఏదైనా నేనేమనుకుంటా అంటే ఒకటి మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది అంటే ఇంకొకటి ఏదో పెద్దగా వెయిట్ చేస్తుంది, definitely we should wait some time అని అనిపించింది నాకు.
హ్మ్.
సో నేను వెయిట్ చేశాను, మళ్ళీ హైదరాబాద్కి వచ్చాను ఏదో ఒక చిన్న హోప్తో. ఈవెంట్స్ అన్నవి కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యాయి.
హ్మ్.
అప్పుడు నాకు కాల్ వచ్చింది మేనేజర్ మస్తాన్ గారని.
హ్మ్.
సో ఆయన కాల్ చేసి ఇట్లా ఒక ఆడిషన్ ఉంది అత్తారింటికి దారేది సీరియల్లో, వాళ్ళకి క్లాసికల్ వచ్చిన అమ్మాయి కావాలి.
హ్మ్.
సో నాకు క్లాసికల్ వచ్చి, నేను చిన్నప్పుడు కూచిపూడి నేర్చుకున్నా. ఓకే ఫైన్ అని చెప్పేసి నా ఫ్రెండ్ ఎవరైతే మహా న్యూస్లో నాతో పాటు వర్క్ చేశారో తను కూడా సీరియల్ యాక్టరే. తను అడిగితే ఒకసారి నా ఫ్రెండ్కి వచ్చి క్లాసికల్, ఆమె కూడా చాలా బాగుంటుంది, మీరు ఒకసారి అడగండి అని చెప్పేసి అంటే ఆయన నాకు కాల్ చేయటం, నేను ఆడిషన్కి వెళ్ళటం, ఆడిషన్కి వెళ్తే క్లాసికల్ డాన్స్ చేయమన్నారు. ఫస్ట్ చేశాను, డాన్స్ చేశాను. తర్వాత కొన్ని ఎక్స్ప్రెషన్స్ అడిగారు, ఇచ్చేసాను, ఆడిషన్ మొత్తం ఇచ్చేసాను. వాళ్ళు సెలెక్ట్ చేశారు నాకు ఫైనల్లీ.
హిట్ TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.